ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి వందనములు స్తోత్రములు. ఏలయనగా ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరిచి ఉన్నాడు, ఆకలిగొను వారి ప్రాణమును మేలుతో నింపి ఉన్నాడు. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాగ్దానము చేత మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు తండ్రి. మీ సన్నిధిలో ప్రార్థించినప్పుడు, మీ సన్నిధిలో ప్రాధేయపడినప్పుడు తృప్తిపరిచే దేవుడివి తండ్రి, మేలుతో నింపే దేవుడివి తండ్రి. అందుకే కదా తండ్రి ప్రాణం పెట్టిన మిమ్మల్ని హత్తుకొని ప్రభువా మా కొరకు తండ్రి తిరిగి త్వరలో రాజాది రాజుగా రాబోతున్న మీ వైపే మేము తేరి చూచుచున్నాం తండ్రి. దేవా, మా ప్రాణములను ప్రభువా తృప్తిపరిచే ఏకైక దేవుడు మీరే తండ్రి ప్రభువా. దేవా, ఎవరైతే ఆకలిగా ఉన్నారో ప్రభువా, వారి ప్రాణములను ప్రభువా మేలుతో నింపే దేవుడు కూడా మీరే తండ్రి ప్రభువా. దేవా, సమస్తము ప్రభువా తెలిసిన దేవుడు మీరే, సమస్తమును కూడా మేలుకరంగా మార్చగలిగే వారు కూడా మీరే తండ్రి. అనుదినము ఎంతో ఆసక్తితో మీకు మొరపెడుతున్నారు తండ్రి. వారి ఎడల కృప చూపి వారు చేస్తున్న ప్రార్థన దయతో ఆలకించి అంగీకరించి వారికి గొప్ప సమాధానాన్ని మీరు దయచేస్తారు ప్రభువా. ఎంతో ఆశతో ప్రార్థిస్తున్నాం, మీ సన్నిధానములో ప్రతిరోజు వేడుకొంచున్నాం తండ్రి. ఎవరైతే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారి జీవితంలో ఘనమైన కార్యాలు మీరు జరిగిస్తున్నందుకు మీకు వందనాలు. వారి ప్రాణములను తృప్తిపరచుచున్నందుకు మీకు వందనాలు. వారిని మేలుతో నింపుచున్నందుకు మీకు వందనాలు తండ్రి. దయతో దర్శించి నీ బిడ్డలను సంతృప్తి పరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.